హాయ్ గైస్, అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము ఉదయాన్నే మాకు దగ్గరలో ఉన్న తిరుమలనాథ స్వామి అని ఉండరు ఇక్కడ కొండపైన, అక్కడికి వెళ్ళినాము స్వామివారి దర్శనానికి అని చెప్పేసి. వెళ్ళి ఫస్ట్ ఎంట్రన్స్లో ఇది కాళ్ళు శుభ్రం చేసుకొని లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని పెట్టిండ్రండి, ఇక్కడ పెట్టేసిండు. ఇంకా తర్వాత మేము ధ్వజస్తంభము ఇవన్నీ తర్వాత ఎత్తిన నేను చూడండి. దర్శనానికని పోయి వచ్చిన తర్వాత ఇంకా చుట్టూ ఈ ప్రాకారంలో ఇదంతా ఉంది. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఈయన ఉత్సవమూర్తి ఆయన్ని కూడా రెడీ చేసి పెట్టిండు. ఇక్కడి నుంచి ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్ళేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఇక్కడ లోపల కూడా ఈయనను ఎప్పుడూ అలంకరించి పెడతారండి అక్కడ. మరి ఈ బయట ఆయన ఉత్సవమూర్తి మూర్తి, మరి ఈయన ఈయన కూడా ఉత్సవమూర్తి అంటారు. మరి అది ఎట్లనో నాకైతే తెలియదు. ఇక్కడ ఈ స్వాముల వారి దగ్గర ఎన్ని రకాల స్వీట్లు, నూట ఎనిమిది రకాలు ఎన్నో పెడతారంట వాళ్ళు. ఇది ఆనవాయితీగా పెట్టుకునిండ్రు వాళ్ళు. ఈయనను బాగా అలంకరణ చేసి తర్వాత స్వీట్స్ అన్నీ పెడతారు. ఇంకా ఈమె అమ్మవారు. ఇంకా స్వామివారిని ఎత్తని లేదు వాళ్ళు. వెంకటేశ్వర స్వామి చాలా బాగుండడు, ఎంత బాగా అలంకరించిండ్రో ఏమో వాళ్ళు అయితే కనుక. ఇది ధ్వజస్తంభము, చుట్టూ ఈ ఫ్లవర్స్ బెంగళూరు నుంచి తెప్పించినారంట అండి. బాగున్నాయి, డెకరేషన్ అంతా బాగా చేసిండ్రు. ఇంకా తర్వాత మేము కొన్ని ఒత్తులు కూడా తీసుకుపోయినాము. ఆడ ఇంతకు ముందు కూడా పోయినాం కాబట్టి మాకు తెలుసు, వెలిగించుకున్నాము. అది కళ్యాణ మండపము, స్వామివారికి కళ్యాణం చేస్తా ఉన్నిండ్రు. ఇంకా ఇక్కడ కొద్ది దూరం అలా గుడి దగ్గర నుంచి కొంచెం అట్లా వెనక్కి పోతే కనుక ఆంజనేయ స్వాముల వారు పడుకొని ఉండరు. ఇక్కడంతా నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా అన్నీ చూసేసి ఇంకా తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు అక్కడనే వారి దేవస్థానం తరపునే టిఫిన్లు ఫుడ్ అంతా పెట్టేస్తా నిండ్రు చూడండి.